Welcome to Namitha News. మదనపల్లి లో ఘనంగా ఎంపీ మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలు. మదనపల్లిలో రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వైసీపీ నాయకులు మాజీ కౌన్సిలర్ వంకిరెడ్డి మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచి మిథున్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. పట్టణంలోనున్న యాచకులకు ఆహారం ప్యాకెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీ మిథున్ జన్మదిన వేడుకలను ఒక పండుగ వాతావరణంలో జరుపుకున్నామంటే వారు ప్రజలపై చూపే మక్కువ, ఎల్లవేళలా అండగా ఉన్న నాయకులు. వారికి కలియుగ ప్రత్యక్ష దైవ వెంకటేశ్వర స్వామి కృపతో ప్రజల దీవెనలతో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యం కలగాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్, దేశాయ్ జయదేవ్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ మనుజారెడ్డి, సలీం ముస్లాం, కౌన్సిలర్ గిరిజా సాయిశేఖర్ రెడ్డి, నారీ బాబాయ్, మాజీ కౌన్సిలర్ మస్తాన్ రెడ్డి, కోటూరి ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి ఇక్కడికి మమ్మల్ని మన్నించి మా స్వాగతాన్ని మన్నించి వచ్చినటువంటి పెద్దలు, పూజ్యులు తిప్పాడు సార్ గారు, నిసార్ అహ్మద్.
మదనపల్లి పట్టణంలోనే ప్రతి మా నిసార్ అహ్మద్ గారు చెప్పినట్లు ప్రతి మసీదులోన, ప్రతి చర్చిలోన, ప్రతి గుడిలోన, ప్రతి వీధిలోన, ప్రతి వాడిలోన ఒక పండగగా చేసుకుంటున్నారంటే అతని యొక్క స్నేహ స్వభావము, అతను మృదు స్వభావి, పని చేసే దాంట్లో ముందుంటారు, ప్రజలకు అందుబాటులో ఉన్న దానికి ముందుంటారు, సేవ చేసే దాంట్లో ముందుంటారు. అటువంటి వ్యక్తికి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి దుస్సాహసానికి నిరసనగా కూడా పెద్ద ఎత్తున మదనపల్లి పట్టణంలో మా పెద్దల ఆధ్వర్యంలో కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ దేవదేవుని ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజులు మిథున్ రెడ్డి గారు అనేకం జరుపుకొని ఈ మదనపల్లి పట్టణానికి, రాజంపేట నియోజకవర్గానికి అనేక మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, ఆ భగవంతుని ఆశీస్సులు అతనికి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకు మదనపల్లి.
లో చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా ఒక పండగ వాతావరణంలో మేము వచ్చి జగన్ మన మిథున్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ రకంగా ఆయన ప్రజల హృదయాల్లో ఒక స్థానం కల్పించినాడు కాబట్టి ఎక్కడ చూసినా మదనపల్లి ఈరోజు పండగ సందడి కనిపిస్తా ఉంది. ప్రజలందరూ ఎంత ఉత్సాహంగా చేస్తున్నారంటే ఇది వచ్చిన వాళ్ళ ఇళ్లలో కులమతాల కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పండగ చేసుకుంటున్నారు. ప్రతి మసీదుల్లో కూడా, దర్గాల్లో కానీ, అదేవిధంగా ప్రతి టెంపుల్స్ లో కానీ ఆయన కోసం ప్రార్థన చేస్తున్నారు. అనవసరంగా అక్రమ కేసులు పెట్టేసి, అసలు కేసే లేని దాన్ని పెట్టేసి, ఆయన మీద అన్న అన్నెసరీ కేసు క్రియేట్ చేసేసి ఈ రోజు వాళ్ళు వచ్చిందో ఆయన వచ్చిందో నిర్బంధం నిర్బంధించినారు కోర్టులో, జైల్లో. ఖచ్చితంగా మొన్న కూడా ఆయన ఇంటీరియర్ బెయిల్ మీద బయటకు వచ్చినాడు. మళ్ళా తిరిగి కూడా ఈ రోజు సరెండర్ అవుతారు. మళ్ళా దగ్గరలోనే ఒక నెల లోపల ఖచ్చితంగా ఆయనకు మళ్ళా బెయిల్ వస్తుంది. ఆయన వచ్చిన మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో మా మధ్యలోకి వస్తారు. మేము కూడా ఆయన సారథ్యంలో, ఆయన నాయకత్వంలో, రెట్టింపు ఉత్సాహంలో పార్టీ కార్యక్రమాల్లో కానీ ప్రతి ఒక్కరి మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రతి ప్రజలందరూ ఒక ఐక్యంగా ఉండి ఆయన వెంట ఉండి హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం కృషి చేస్తాము. తిరిగి వచ్చిందును రాజన్న రాజ్యం స్థాపించడానికి హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మిథున్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా అన్నదాన కార్యక్రమం ప్రారంభించడానికి వచ్చిన మా పార్టీ మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్ గారికి, మా పూజ్యులు ఎక్స్ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి గారికి, మా సోదరి నాతో పాటు మూడు సార్లు కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, ఈ మదనపల్లి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి నా సోదరి షమీం అస్లాం గారికి, అలాగే ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీ చైర్మన్ అయినటువంటి నా సోదరి మనూజారెడ్డి గారికి, అలాగే మా మదనపల్లి ఇన్ఛార్జ్ మా అక్క అనూషారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, మాజీ కౌన్సిలర్లకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈరోజు మిథున్ రెడ్డి పుట్టి